పల్లవి చాలా టెన్షన్ పడుతూ ఉంటుంది. ఇంకా ఆచం కంగారు పడకు, మీ అమ్మకి డ్యాన్స్ వచ్చు నేర్పిస్తుంది అని చెప్పి ఆచంగానే అవునని చెప్పి పల్లవి అడుగుతుంది. అవును నాకు వచ్చు అని చెప్పి గుండమ్మ అని ఇంకా గజ్జలు తీసుకొస్తుంది. తను కట్టుకొని ఆ తర్వాత పల్లవి కూడా గజ్జలు కడుతూ ఉంటుంది. అలాగే బేసిక్ డ్యాన్స్ ఎలా చేయాలో బేసిక్స్ అంతా ఇంకా గుండమ్మ పల్లవికి నేర్పిస్తూ ఉంటుంది. ఇంకా పల్లవి కూడా అలా చేస్తూ ఉంటుంది. ఆయిచ చాలా సంతోషం చూస్తూ ఉంటాడు. వైష్ణవి అక్షత వచ్చి చూస్తూ ఉంటారు. ఏంటి అర్ధరాత్రి ఈ మధ్యలో తెరవని అక్షత ఇంకా అంటూ వస్తూ ఉంటుంది. కాలేజ్లో కాంపిటీషన్ జరుగుతుందంట కదా, పేరుచిందంట కదా అని ఆయచంగానే అవును అని చెప్పి అక్షత అంటుంది. అందుకే తనకి నేను నేర్పిస్తున్నాను చెప్పి గుండమ్మ మాటలకి అక్షతకి చాలా కోపం వస్తూ ఉంటుంది. ఆయన ఏంటి ఇదంతా అని చెప్పి అరుస్తూ ఉంటుంది. అంత పేరిస్తే నువ్వు డ్యాన్స్ నేర్పించేస్తే వచ్చేస్తుందా ఏంటి అని అరుస్తూ ఉంటుంది. పిచ్చికి హద్దు ఉండాలని అక్షత అరుస్తూ ఉంటుంది. ఒకసారిగా గుండమ్మ అలా చూస్తూ చూస్తూ ఇదిగో ఆయన నేర్చుకుంటే వస్తాయిలే అని చెప్పి అన్న మాటలు అక్షతకి ఇంకా కోపం వస్తూ ఉంటుంది. గుండమ్మ ఇంకా అక్షత మాటలు పట్టుకోకుండా డ్యాన్స్ నేర్పిస్తుంటుంది. ఇంకా పద వెళ్దాం అని చెప్పి వైష్ణవి సైకిల్ చేస్తుంది. అక్షత ఇంకా వైష్ణవి లోపలికి వెళ్ళిపోతూ ఉంటారు. గుండమ్మ అదే పని నాన్ స్టాప్గా పల్లవి ఇంకా డ్యాన్స్ స్టెప్లు నేర్పిస్తుంటుంది. ఇంకా పల్లవి నేర్చుకుంటూ ఉంటుంది. డ్యాన్స్ నేర్చుకుంటూ ఒకసారి పల్లవి బ్యాలెన్స్ పడబోతూ ఉంటుంది. అది చూసి వైష్ణవి అక్షత నవ్వుతూ ఉంటారు. గుండమ్మ అలాగే పల్లవి చాలా ఫీల్ అవుతూ ఉంటారు. అయినా మనం చూసి మెచ్చుకునే వాళ్ళు ఉంటే పెద్దగా ఎదగలేము. ఇదిగో ఇలా మనం చూసి నవ్వుకునే వాళ్ళు వేరే చూపించాలంటే మనలో కసి కూడా పెరుగుతుంది కదా, ఆ కసి మన లక్ష్యం చేరుకునేలాగా పెరుగుతుంది అని గుండమ్మ ధైర్యం చెప్తూ ఉంటుంది. ఇంకొకసారి చాలా కోపం చూస్తూ ఇంకా అక్షతాన్ని అలాగే చూస్తుంది. ఇదిగో ఎక్కడ ప్రశాంతంగా ఉంటే అక్కడే మనం ప్రాక్టీస్ చేయి, ఖచ్చితంగా నువ్వే గెలుస్తావు అని చెప్పి గుండమ్మ చాలా ధైర్యం చెప్తూ ఉంటుంది. ఆ మాటను వైష్ణవి అక్షతకి చాలా కోపం వస్తూ ఉంటుంది. సరే నువ్వు ప్రాక్టీస్ చేయని చెప్పి గుండమ్మ నేర్పిస్తూ ఉంటుంది. ఇంకా పల్లవి నేర్చుకుంటూ ఉంటుంది. అది చూసి అక్షత వైష్ణవి చాలా కోపంగా అలాగే గమనిస్తూ ఉంటారు. పల్లవి గుడికి వస్తుంది. ఏంటి వాళ్ళ స్పెషల్ ఏంటి గుడికి వచ్చావు ఏంటి అని అడుగుతూ ఉంటారు. కాలేజ్లో డ్యాన్స్ కాంపిటీషన్లో పార్టిసిపేట్ చేస్తున్నా పేరు ఇచ్చా అని చెప్పి పల్లవి అనగానే ఏంటి డ్యాన్స్ కాంపిటీషన్ చెప్పి పల్లవి ఫ్రెండ్స్ అంటూ ఉంటారు. ఏంటి ఆశ్చర్యం, నాకు ఆల్రెడీ గుండమ్మ గారు డ్యాన్స్ నేర్పించారు, నేను నేర్చుకున్నాను, దేవుడు ఆశీర్వాదం కోసం వచ్చాను పల్లవి పల్లవి అనగానే దేవుడిని కోరిక నెరవేర్చడం చెప్పి పల్లవి ఫ్రెండ్స్ అంటూ ఉంటారు. అదేంటి అలాగని చెప్పి పల్లవి అనగానే అవును ఇంత శరీరం పెట్టుకుని ఎలా చేస్తావు అని పల్లవి ఫ్రెండ్ అనగానే పల్లవికి చాలా కోపం నెత్తి మీద ముట్టుగా వేస్తుంటుంది. ఏయ్ ఇంకోసారి ఇదిగో నువ్వు ఇలా మాట్లాడకు ఊరుకోని చెప్పి పల్లవి అనగానే ఇదిగో అది కానీ కాన్సన్ట్రేషన్ కొట్టింది అనుకో పాతాళం అతిపోతుందని చెప్పి పల్లవి ఫ్రెండ్స్ నవ్వుతూ అంటూ ఉంటారు. పట్టుదల ఉంటే ఏమైనా చేయగలని చెప్పి గుండం చెప్పింది. అందుకే పదండి గుళ్ళోకి వెళ్ళి ఆశీర్వాదం తీసుకుందాం అని చెప్పి పల్లవి పల్లవి ఫ్రెండ్స్ ఇంకా గుళ్ళోకి వెళ్తూ దేవుడు దండం పెట్టుకోబోతూ ఉంటారు. పల్లవి గుళ్ళో ఇంకా దేవుడు దండం పెట్టినాక డ్యాన్స్ అయిపోతూ ఉంటుంది. ఇంకా అక్కడ వచ్చిన భక్తులందరూ అదే మన పల్లవిని చూస్తూ ఉంటారు. అప్పుడే ఇంకా చరణ్ కూడా వస్తూ ఉంటాడు. ఏంటి ఇంత సౌండ్ పెట్టారు, ఏమైనా ఉత్సవాలు జరుగుతుందని చరణ్ కానీ లేదు, ఒక అమ్మాయి డ్యాన్స్ ప్రాక్టీస్ చేస్తుంది అని చెప్పి అక్కడ పూలు అమ్ముకునే అమ్మాయి అంటుంది. వచ్చిన భక్తులందరూ అదే పల్లవిని చూస్తూ ఉంటారు. చరణ్కి అసలు ఏం అర్థం కాదు, పల్లవి ఏం చేస్తుందని చెప్పి చూస్తున్నారు. పల్లవి ఇంకా డ్యాన్స్ చేసి ఒకసారి కింద పడిపోతుంది. ఆ చూసి వచ్చిన భక్తులు అదే పని నవ్వుతూ ఉంటారు. నువ్వు ఈ డ్యాన్స్ ప్రాక్టీస్ ఇంట్లో చేసుకోవచ్చు కానీ చరణ్ అంటూ ఉంటారు. నేను ఎవరు పట్టించుకోరు, ఇలా పబ్లిక్ చేస్తేనే అందరూ ఇబ్బంది పడతారు, నవ్వుతారమ్మా. అయినా ఏంటి ఇలాగ రెండు స్టెప్పులు నేర్చుకుని చేసేస్తే అక్షతతో నువ్వు గెలిచేస్తావు ఏంటి అని చెప్పి చరణ్ అంటూ, ఇదిగో బాబు చుట్టుపక్కల ఎవరు రాకుండా డ్యాన్స్ చేస్తున్నా పడిందనుకో అప్పడం అయిపోతారు అని చెప్పి చరణ్ మాట పల్లవికి చాలా కోపం వస్తూ ఉంటుంది. రా వెళ్ళిపోదాం అని చెప్పి పల్లవి ఫ్రెండ్స్ పిలుస్తూ ఉంటారు. ఏంటి నవీన్ వీళ్ళతో నేను చప్పట్లు కొడుచుకుంటా, అప్పుడు ఇక్కడ నుండి వెళ్తా అని చెప్పి పల్లవి అంటూ ఇంకా పక్క వెళ్ళిపోతూ ఉంటుంది. ఇంకా చరణ్ ఇంకా దేవుడి దగ్గరికి వెళ్ళి దాన్ని బట్టి సిద్ధమవుతూ ఉంటాడు. అక్కడ గీత ఏమో చాలా టెన్షన్ పడుతూ ఉంటుంది. అలాగే చాలా డౌట్స్ ఉన్నాయని చెప్పి పల్లవి అనిపిస్తుంది. కానీ పల్లవి ఏమి వినిపించుకోదు. సరే పోనీ అక్షత అడుగుదామా, దాని మొహం దానికే రాదు, సరే ఇవన్నీ ఎందుకులే కానీ రాముని అడుగుదామని చెప్పి బుక్ పక్కన పెట్టి ఇంకా రాము కాల్ చేస్తూ ఉంటుంది. రాము తన ఫ్రెండ్తో బిజీగా మాట్లాడుతూ ఉంటాడు. అప్పుడే గీత కాల్ చేస్తుంది. ఇంకా ఫోన్ చూసుకొని గీత కాల్ చేస్తే చెప్పి ఇంకా ఫోన్ లిఫ్ట్ చేసి ఇంకా మాట్లాడుతూ ఉంటాడు. ఏంటి రాము ఎక్కడని చెప్పి గీత అనగానే ఇంట్లో ఉన్నా అని చెప్పి రాము అంటూ ఉంటాడు. అప్పుడే వైష్ణవి విని ఏంటిది ఆ రాము గారు ఫోన్ చేసింది, డౌట్ అట ఫోన్ చేసిందాము వైష్ణవి అనగానే కాదు మన కోసం కామాక్షిని తీసుకొద్దాం రా అని చెప్పి అక్షత అంటూ పక్క వెళ్తూ ఉంటుంది. గీత ఏమో అప్పుడే ఇంకా డౌట్స్ అడుగుతూ ఉంటుంది. అప్పుడే కామాక్షి దగ్గరికి వెళ్ళి ఇంకా అలాగే చూస్తూ ఉంటారు. ఇంకా కామాక్షి ఇలా రా అని చెప్పి అక్షత పిలుస్తూ ఉంటుంది. ఎందుకు అని చెప్పి కామాక్షి నీ ముద్దుల మనవరాలు గీత గారు ఉన్నారు కదా ఫోన్లో కథలను చూద్దగాని రా అని చెప్పి వైష్ణవి కానీ నాకు అర్థం కావాల్సి కామాక్షి అంటుంది. అబ్బా కామాక్షి నువ్వు రా అని చెప్పి చేయి పట్టుకొని అక్షత తీసుకెళ్తూ ఉంటుంది. ఏం లేదు నాకు డౌట్స్ ఉన్నాయి అంటే పళ్ళు అడుగుదాం తన ఇంట్లో లేదు అని గీత అంటూ, సరే ఏంటి ఇరవై నాలుగు గంటలు చదువుతూ ఉంటావు ఏంటని రాము అడుగుతూ ఉంటాడు. మరి కబుర్లు చెప్పమంటావా అని చెప్పి గీత అంటూ ఇంకా రాముతో మాట్లాడుతూ ఉంటుంది. అప్పుడే కామాక్షి తీసుకొచ్చి ఇంకా అక్షత చూపిస్తూ ఉంటుంది. ఇంకా గీత మాట్లాడడం చూసి ఎవరితో మాట్లాడుతున్నావు కామాక్షి అంటాడు, నవ్వుతూ మాట్లాడుతుంది. చూడండి మెలుకులు తిరగడం అని చెప్పి వైష్ణవి అంటూ ఉంటుంది. గీత నాన్ స్టాప్ ఫోన్ మాట్లాడు కామాక్షి ఇంకా చాలా కోపం వస్తూ ఉంటుంది. ఇంకా అలాగే చూస్తూ ఉంటుంది. నువ్వు ఇంట్లో దరిదాపులు రాకూడదు అని చెప్పి ఆ బస్తీ బ్యాచ్ రాముని అని అక్షత అనగానే, అయినా ఒకే కాలేజీలో చదువుకుని చెప్పి అంది కదా గుండమ్మ, ఇప్పుడు చూడండి మెలికలు తిరిగేదాకా వచ్చింది అని చెప్పి ఇంకా వైష్ణవి అంటూ ఉంటుంది. కామాక్షి ఇంకా కోపం వస్తూ ఉంటుంది. ఇంకా అలాగే గీతను చూస్తూ ఉంటుంది. ఇంకా చాలా కోపం గీత దగ్గరికి వెళ్తూ ఉంటుంది. ఒకసారి ఫోన్ లాక్కొని ఏ నీకు బుద్ధి లేదా, మా మనతో మాట్లాడుతాం, ఇంకోసారి కానీ మాట్లాడవో నేను కొడతా అని చెప్పి కామాక్షి అంటూ ఇంకా ఫోన్ పెట్టేస్తుంది. ఇంకా రాము చాలా ఫీల్ అవుతూ ఉంటాడు. గీత ఏడుస్తూ ఉంటుంది. ఎందుకలు తిడుతున్నావు రాముని అని చెప్పి గీత అడుగుతూ ఉంటుంది. కామాక్షి కోపం వచ్చి గీతని ఇంకా లాగి పెట్టి కొడుతుంది. ఒకసారిగా వైష్ణవి ఒకసారి షాక్ అయ్యి ఇంకా నవ్వుతూ ఉంటారు. ఎవడే వాడు అని చెప్పేసి కామాక్షి అడుగుతుంది. అప్పుడే గుండమ్మ వచ్చి ఏమైనా అడుగుతుంది. చూడు పెద్దమ్మ ఇదిగో సబ్జెక్ట్లో డౌట్ ఉంది, నేను రాముని ఫోన్ చేశాను, రాముని తిట్టిందని కొట్టింది అని చెప్పి గీత ఏడు చెప్తుంది. కొట్టడం కాదు చంపేస్తా అని చెప్పి కామాక్షి అరుస్తుంది. మళ్ళీ వాడితో మాట్లాడవంటే అని అరుస్తూ ఉంటుంది. ఏంటత్తయ్య మీరు రాము విషయంలో ఎందుకు ఇలా ఇరిటేట్ అయిపోతున్నారు గుండమ్మ అడుగుతూ ఉంటుంది. ఇప్పుడు జాగ్రత్త పడిపోతే తర్వాత తల దించుకోవాల్సి వస్తుంది అని చెప్పి వైష్ణవి అంటుంది. నేనే తప్పు చేయలేదు అని చెప్పి గీత ఏడుస్తూ చెప్తుంది. ఇంకా మీరు చేస్తామని అక్షతంగానే ఏ ఏం మాడతా నువ్వు అని చెప్పి ఇంకా గుండమ్మ అరుస్తూ ఉంటుంది. దాని మీద అరుస్తావేంటి, ఏ నీకేం చెప్పా, ఏ తర్వాత నీకేం చెప్పాను, వాడు జోలికి కానీ వాడు ఊసుకొని వెళ్ళకూడదని చెప్పానా అని చెప్పి కామాక్షి వార్నింగ్ ఇస్తూ ఉంటుంది. మీ చెప్పాలి చెప్పారు, ఆవిడ చేయాల్సిన చేస్తుంది అని చెప్పి వైష్ణవి అరుస్తూ ఉంటుంది.
వైష్ణవి నాకు అర్థమవుతుంది, మీ ఇద్దరు చేరి లేనిపోని అత్తగారి మనసు పాడు చేస్తా అని చెప్పి ఇంకా గుండం అంటూ ఉంటుంది. చెప్పిన మాటలు వింటాక నేను చిన్నపిల్లలు ఏంటి, ఆడపిల్లలు పెంచాలి ఎంతవరకు ఉంచాలి నీకు తెలీదా ఏంటి అని చెప్పి కామాక్షి అరుస్తుంది. అది కాదు అత్తయ్య అని గుండం అనగానే అంత నీ వల్లేనే వచ్చింది అని చెప్పి కామాక్షి అనగానే పెద్దమ్మ ఏం చేసింది అని గీత అనగానే ఆ పల్లవి ఇంటికి తీసుకొచ్చి ఇంట్లో పెట్టింది, చనువు ఇచ్చింది, నెతికే కూర్చుంది కదా అని పల్లవి ఫస్ట్ వాడిని ఇంటికి తేవడం అలవాటు చేసింది, వాడు నీకు అలవాటు అయింది, ఫోన్ చేసావు, ఇక పక్కన పక్క పక్కన నాకు తెలియదు అనుకుంటున్నావు ఏంటి అని చెప్పి కామాక్షి అరుస్తూ ఉంటుంది. నేనే ఇక పక్కలో ఏం చేయట్లా, డౌట్స్ అడగడానికి నేను ఫోన్ చేశాను అని చెప్పి గీత అనగానే ఏ డౌట్స్ ఉంటే పల్లవిని అడగచ్చుగా అని వైష్ణవ్ కానీ ఇంట్లో లేదని గీత అనగానే ఏ ఇంకా రాదా ఏంటి అని చెప్పి వైష్ణవ్ కోపం అరుస్తుంది. ఏ పల్లవి లేకపోతే అక్షత అడగచ్చు కదా కామాక్షి అనగానే నేను ఆ రామ్ చెప్తేనే బాగుంటుంది, నేను చెప్తే బాగోదు అని చెప్పి అక్షత కానీ ఇంకొకసారి అని చెప్పి కామాక్షి చేయకపోతుంది. అత్తయ్య ఆగండి అని చెప్పి కూడా ఆపుతుంది. ఇంకా గట్టిగా అరుస్తూ ఉంటుంది. ఇంకా కామాక్షి ఒక నిమిషం ఆగిపోతుంది, చూస్తూ ఉంటుంది. వాళ్ళేమో చెప్పడం మీరు వినడం, అదేం చిన్నపిల్లలు ఏం కాదు, ఎంతవరకు ఉండాలి దాన్ని తెలీదా ఏంటి అని చెప్పి గీత అంటూ ఉంటుంది. ఏదో చేయరని తప్పు చేసినట్టు అంతలా మాట్లాడతారంటే ఎవరి మటుకు వాళ్ళు అని చెప్పి గీత చూస్తూ ఏ గీత నువ్వు రా అని చెప్పి గుండం పిలుస్తూ ఉంటుంది. గీత లోపలికి తీసుకెళ్తూ ఉంటుంది. కామాక్షి ఇంకా గుండం మీద అలాగే గీత మీద చాలా కోపం వస్తూ ఉంటుంది. గీత మంచి కోసం చెప్తే ఎలాగంటుందో చూడు అని చెప్పి అక్షిత అంటుంది. ఈ గుండమ్మ అందరు నోరు మీమంది కదా, నోరు మూసుకొని ఉంటానులే అని వైష్ణవ్ కానీ ఇప్పుడు నోరు మూసుకొని ఉంటా, తర్వాత చెప్తా, ఈ గీత ఆ గీత కాదు మొత్తం ఆ గుండమ్మ సంగతి చెప్తా అని చెప్పి కామాక్షి కోపం వెళ్ళిపోతుంది. మాకు కావాల్సింది ఇదేగా అని చెప్పి వైష్ణవ్ అక్షిత ఒకరికొకరు నవ్వుకుంటూ చూస్తూ ఉంటారు. పల్లవి చాలా టెన్షన్ పడుతూ ఉంటుంది. పదే పదే గుండమ్మ మాటలు గుర్తించకూడదు, మనకి మన మీద నమ్మకం ఉండాలి, ఆ తర్వాత మనం గెలవగలం. అయినా మనల్ని చూసి మెచ్చుకునే వాళ్ళు ఉంటే మనం ఏమీ చేయలేం. ఎంతసేపు మనం చూసి నవ్వుకునే వాళ్ళు అలాగే వేలెత్తి చూపేవాళ్ళు ఉన్నారనుకో, మనం ఏదైనా చేయొచ్చు అని చెప్పి మనలో కసి పెరుగుతుంది. అప్పుడు మనం ఏదైనా సాధించగలం అని చెప్పి గుండమ్మ మన మాటలే పదే పదే పల్లవి గుర్తెచ్చుకుంటుంది. ఎలాగైనా సరే నేను ఈ డ్యాన్స్ కాంపిటీషన్ గెలవాలి, నేను డ్యాన్స్ బాగా ప్రాక్టీస్ చేయాలి అని చెప్పి పల్లవి అనుకుంటూ ఉంటుంది. పగలు రాత్రి అని తేడా మర్చిపోయి ఎక్కడ ప్రశాంతంగా ఉంటే అక్కడ నువ్వు ప్రాక్టీస్ చేయి, ఖచ్చితంగా నువ్వే గెలుస్తావు అని చెప్పి గుండం చెప్పిన మాటలు గుర్తించకూడదు. ఆయన ఏదో రెండు మూమెంట్లు చేస్తే కాంపిటీషన్ గెలిచేస్తావా ఏంటి, అది నీ వల్ల కాదు అని చరణ్ మాటలు గుర్తెచ్చుకుంటుంది. అలాగే బాబు ఈ అమ్మాయి డ్యాన్స్ చేసింది అనుకో చుట్టుపక్కల ఎవరు రాకండి, అందరు పడిందనుకో అప్పలైపోతారు చరణ్ మాటలు గుర్తుంచుకొని పల్లవి ఇంకా కోపం తెచ్చుకుంటుంది. ఇంకా ఎలాగైనా సరే నేను డ్యాన్స్ చేయాల్సిందే అని చెప్పి నిర్ణయం తీసుకుంటూ ఉంటుంది.